తమ్ముడు లేడుగా, తమ్ముడు లేడు. డాడీ దా డాడీ, ఇది వీడియో దిద్దురా.
మూత బంద్ చేస్తాను.
వీడియో దిద్దురా.
ఇదేమది కానీ
ఇది పట్టుకో డాడీ.
ఇవన్నీ వేసినాక తీయ అని చెప్పినా నువ్వు. ఫస్ట్ పసుపు వేయాలి ఎప్పుడైనా. ఏది వేయకుండా దెబ్బ ఫోటోలో ఉండే ఉంటుంది కదా.
Video daddy.
ఏం వీడియో? అలాగే పసుపు కుంకుమ వేసి పూలు చల్లి.
ఓకే.
చల్లు ఇక ఎందుకు?
తీస్తానా?
తీస్తాను కదా, చల్లు.
నన్ను కానీ తీ డాడీ. కలపాలా డాడీ?
నువ్వు ఏం కలపకు, ఉత్తగా అట్లా వెయ్యి అల్లే అంతే. ఆ పూలు విడి పూలు ఉండే ఒక పువ్వు వెయ్యి. రిల్లలు రిల్లలు వెయ్యి.
ఇట్రా డాడీ.
అసలు కానీ వెయ్యి.
ఇంకోటి డాడీ.
చాలు.
ఇంకోటి వేద్దాం.
ఏమవుతులే నాన్న, చాలురా మాత్రం.
కొంచెం ఇట్లా దగ్గర చూపించు. ఇప్పుడు ఇంకోటి వేస్తాను ఇట్లా. ఇది చూపి.
నాకు కనపడుతుంది కానీ.
గిది చూపి డాడీ.
అదే చూపెడతాను రా నాయన.
ఇట్లా చూపి ఇట్లా.
నువ్వు చేయి.
నన్ను కాదు, గిది చూపి ఇట్లా.
అదే చూపెడతాను కానీ.
ఓకే.
కానీ.